Gulf దేశాలు ఒకప్పుడు భారత్లో భాగంగా ఉండేవి. ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో అరేబియా ద్వీపకల్పంలో దాదాపు మూడింట ఒక వంతు బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉండేది. యెమెన్లోని ఏడెన్ నుంచి కువైట్ వరకు అరేబియా ప్రాంతాల పాలన ఢిల్లీ కేంద్రంగా సాగేది. భారత రాజకీయ విభాగం అక్కడి రాజకీయాలను పర్యవేక్షించేది. భారత బలగాలు భద్రత కల్పించేవి. వారంతా భారత వైస్రాయ్కు జవాబుదారీగా ఉండేవారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఇంటర్ప్రిటేషన్ యాక్ట్ ప్రకారం ఈ ప్రాంతాలన్నీ చట్టపరంగా భారత్లో భాగంగా పరిగణించేవారు. జైపూర్ వంటి భారత రాజ సంస్థానాల జాబితా అక్షర క్రమంలో అబుదాబితో ప్రారంభమయ్యేది. భారత పాస్పోర్ట్లు యెమెన్లోని ఏడెన్ వరకు జారీ చేసేవారు. ఇది భారతదేశం పశ్చిమ రేవుగా ఉండేది. బొంబాయి ప్రావిన్స్లో భాగంగా పరిపాలన సాగేది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మహాత్మా గాంధీ ఆ నగరాన్ని సందర్శించినప్పుడు చాలా మంది యువ అరబ్బులు తమను భారత జాతీయవాదులుగా భావించుకున్నట్లు గుర్తించారు. అప్పట్లో బ్రిటిషర్లు భారతీయుల్లో చాలా మందికి బ్రిటిష్ ఇండియాలో గల్ఫ్ దేశాలు భాగమన్న విషయం తెలుసు. అయితే భారత సామ్రాజ్యం మొత్తం పరిధి చూపించే మ్యాప్లను అత్యంత రహస్యంగా ఉంచారు. ఆనాటి ఒటోమన్లు ప్రస్తుత సౌదీలకు కోపం రాకుండా అందరికీ కనిపించే ప్రభుత్వ డాక్యుమెంట్లలో అరేబియా భూభాగాలను ప్రచురించేవారు కాదు. పంతొమ్మిది వందల ఇరవైల నాటికి రాజకీయాలు మారిపోయాయి. భారత జాతీయవాదులు భారతదేశాన్ని సామ్రాజ్య నిర్మాణంగా కాకుండా మహాభారత భౌగోళిక సంస్కృతిగా భావించడం ప్రారంభించారు. భారతీయుల ఈ భావనలో సరిహద్దులను మార్చే అవకాశాన్ని బ్రిటిష్ పాలకులు గమనించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఏప్రిల్ ఒకటిన మొదటి సామ్రాజ్య విభజన అమలులోకి వచ్చింది. ఏడెన్ భారతదేశం నుండి విడిపోయింది. పతే గల్ఫ్ ప్రాంతం మరో దశాబ్దం పాటు భారత ప్రభుత్వ పరిధిలోనే ఉంది. స్వాతంత్రం తర్వాత పర్షియన్ గల్ఫ్ను భారతదేశం లేదా పాకిస్తాన్లో భాగం చేయొచ్చా అని బ్రిటిష్ అధికారులు చర్చించారు. బ్రిటిష్ ఇండియా భారతదేశం పాకిస్తాన్గా విడిపోయి స్వాతంత్రం పొందడానికి కొన్ని నెలల ముందు దుబాయ్ నుంచి కువైట్ వరకు గల్ఫ్ దేశాలు ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడున భారత్ నుంచి విడిపోయాయి. కొన్ని నెలల తర్వాత భారతదేశం, పాకిస్తాన్ అధికారులు వందలాది రాజ సంస్థానాలను కొత్త దేశాలలో విలీనం చేయడం ప్రారంభించినప్పుడు గల్ఫ్లోని అరబ్ దేశాలు ఆ జాబితాలో లేవు. ఎవరూ దీన్ని పట్టించుకోలేదు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా దాని ప్రాముఖ్యత భారత్లో గాని గల్ఫ్లో గాని ఎవ్వరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఈ చిన్న అధికార బదిలీయే లేకపోతే ఉపఖండంలోని ఇతర రాజ సంస్థానాల తరహాలో పర్షియన్ గల్ఫ్ రెసిడెన్సీ దేశాలు స్వాతంత్రం తర్వాత భారత్ లేదా పాకిస్తాన్లో భాగమయ్యేవి. భారతదేశంతో పాటు అరేబియన్ భూభాగాల నుంచి కూడా బ్రిటన్ వైదొలగాలని నాటి బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ ప్రతిపాదించాడు. అయితే దానికి వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో గల్ఫ్లో మరో ఇరవై నాలుగు సంవత్సరాలు బ్రిటన్ పాలన కొనసాగింది. అక్కడి ప్రభుత్వం భారత వైస్రాయ్కు కాకుండా వైట్ హాల్కు జవాబుదారీగా మారింది.
పోర్చుగీస్ ఇండియా చివరి అవశేషం గోవా, అలాగే ఫ్రెంచ్ ఇండియా చివరి భాగం పాండిచ్చేరి. ఇక భారత సామ్రాజ్యం చివరి కోట పర్షియన్ గల్ఫ్. బ్రిటిష్ ఇండియా నుంచి విడిపోయిన తర్వాత చాలా ఏళ్ల వరకు అక్కడ అధికారిక కరెన్సీ భారత రూపాయి. సులభమైన రవాణా మార్గం బ్రిటిష్ ఇండియా లైన్ ముప్పై అరేబియా రాజసంస్థానాలను భారత్ నుంచి బ్రిటిషర్లు పరిపాలించారు. బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గల్ఫ్ నుంచి వైదొలిగారు. సామ్రాజ్యం పతనం తర్వాత పట్టుకొచ్చిన జాతీయ భావనలతో బ్రిటిష్ ఇండియాతో తమ సంబంధాలను చెరిపివేయడంలో గల్ఫ్ దేశాలు సక్సెస్ అయ్యాయి. బహ్రెయిన్ నుంచి దుబాయ్ వరకు చాలా మందికి బ్రిటన్తో గత సంబంధాలు గుర్తున్నాయి. కానీ ఢిల్లీ నుంచి సాగిన పరిపాలన తెలియదు. ఊహాత్మక కథనాలతో రాజవంశాల ఉనికి ముందు తరాలకు తెలుస్తోంది. అయితే గల్ఫ్ దేశాల్లో సామాజిక ఆర్థిక పరంగా జరిగిన భారీ మార్పుల తర్వాత కూడా వ్యక్తిగత జ్ఞాపకాలు మిగిలే ఉన్నాయి. తమ యవ్వనంలో భారతీయులంటే ఎంతో క్రేజ్ ఉండేదని నిన్న మొన్నటి వరకు వృద్ధులు ఆనాటి రోజులను గుర్తు చేసుకున్నారు. తర్వాత పరిస్థితులు మారిపోయి వారు గల్ఫ్కు కార్మికులుగా వస్తుండడం చూసి కొందరు బాధపడితే మరికొందరు సంతోషించేవారు. ఒకప్పుడు భారత సామ్రాజ్యంలో ఏమాత్రం ప్రాధాన్యత లేని ప్రాంతంగా ఉంటే దుబాయ్ ఇప్పుడు పశ్చిమాసియాలో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. హైదరాబాద్, జైపూర్ లాగా చమురు సంపన్నమైన గల్ఫ్ భారత్ లేదా పాకిస్తాన్లో అంతర్భాగంగా ఉండేదని అక్కడ నివసించే మిలియన్ల మంది భారతీయులు లేదా పాకిస్తానీయులలో చాలా మందికి తెలియదు. సామ్రాజ్యం మసకబారుతున్న సమయంలో ఒక అధికారపరమైన నిర్ణయం ఆ సంబంధాన్ని తెంపేసింది. అప్పటి జాడలు మాత్రమే మిగిలున్నాయి.